కడప జిల్లా గండి శ్రీ హనుమాన్ క్షేత్రానికి జగన్ హయాంలో జరిగిన జీర్ణోద్ధారణ అంటే రెనోవేషన్ పనుల గురించి ప్రత్యేకంగా ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. గండి క్షేత్రం అంటే కడప జిల్లాలోనే కాదు, రాయలసీమలో చాలా పరమ పవిత్రమైన క్షేత్రంగా, రామాయణంతో ప్రత్యేకమైన అసోసియేషన్ ఉన్న ధర్మస్థలిగా పేరుంది. అలాంటి క్షేత్రాన్ని జీర్ణోద్ధరణ కోసం అంటే రెనోవేషన్ కోసం జగన్ హయాంలో 28 కోట్లు ఖర్చు పెట్టడము అత్యద్భుతం అనిపించేలాగా నిర్మాణ రీతులు మళ్ళీ ప్రాణం పోసుకోవడం కళ్ళ ముందు కనిపిస్తోంది. అయితే ఇప్పుడు అలా ప్రాణం పోసుకున్న గండి ఆలయాన్ని మళ్ళీ భక్తుల సందర్శనార్థం అందుబాటులోకి తేవడం మీద మాత్రం గత ఏడాదిన్నర కాలంగా కూటమి మీనమేషాలు లెక్క పెడుతూ ఉంది. ఒక శ్రావణ మాసం వెళ్ళిపోయింది, ఇప్పుడు మరో శ్రావణ మాసం వెళ్ళిపోతూ ఉంది. అయినా సరే ఇప్పటి వరకు గండి క్షేత్రాన్ని సామాన్య భక్తుల దర్శనానికి అందుబాటులోకి తీసుకురాకపోవడం మీద అందరిలోనూ విస్మయం కలిగిస్తూ ఉంది. ఎందుకు అంటే అది జగన్ హయాంలో జరిగింది కాబట్టి జగన్ చేశాడు ఈ జీర్ణోద్ధరణ అనే చర్చ వస్తుందనో లేదంటే మరి ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయో బయటికి రావడం లేదో కానీ ఈ గండి క్షేత్రం మీద సీతకన్నేయడం మనకు కనబడుతోంది. అంటే బై అండ్ లార్జ్ రెండు పెక్యులారిటీస్ మనకి పక్క పక్కనే కనబడుతున్నాయి. ఒకటి, టీటీడీ తన విధిగా ఇవ్వాల్సిన నిధులు, ఆలయ జీర్ణోద్ధరణలు, వాటికి అందాల్సిన ధార్మిక పరమైన ఆర్థిక సాయాన్ని నిలిపివేయడం ఒక పక్కన కనబడుతూ ఉంటే, జగన్ హయాంలో జరిగిన జీర్ణోద్ధరణ విషయంలో కూడా కూటమి ప్రభుత్వం భక్తులకు అందుబాటులోకి తీసుకురాకుండా మీనమేషాలు లెక్క పెడుతోంది అనే విషయం మనకు అర్థమైపోతుంది. అందుకోసమే తిరుమలలో అంతకుముందు అపచారాలు జరిగిపోయాయని, లడ్డు విషయంలో కూడా అడ్డగోలు కామెంట్లు చేసి ఆ తర్వాత దర్యాప్తుల విషయానికి వచ్చేసరికి వెనక్కి తగ్గటాన్ని మనం కొన్ని నెలలుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆలయాల విషయంలో కనీస కర్తవ్యాన్ని కూడా నిర్వర్తించడం లేదు ఎందుకని అని సగటు భక్తులు అడిగే పరిస్థితి వస్తూ ఉంది.